నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Alto K10 sir. ఇది 2024 1వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 17,000 చిల్లర మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, రివర్స్ కెమెరా ఉంది, ఆన్లైన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది ఒకటి. జస్ట్ 10 నెలల బండే సార్ ఇది. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే, సిల్వర్ కలర్. ఇక ఇది ఎవరు తీసుకున్న దాదాపు కొత్త బండి తీసుకున్నట్టే సార్. ఇక టైర్లు వచ్చేసి అన్నీ కూడా 90% పైనే ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. 17,030 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి సార్. ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఇగో ఈ బండికి సంబంధించింది ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. ఓన్లీ తెలంగాణ వెహికలే సార్ ఇది. తెలంగాణ వాళ్ళకే మాత్రమే పనిచేస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. జస్ట్ 17,000 మాత్రమే తిరిగింది. Alto K10 VXi+ ఇది. ఇగో రివర్స్ కెమెరా ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. ఈ లోపల కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. Alto K10 VXi 2024 1వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఓన్లీ పెట్రోల్ వెహికలే, ఇలా వేరే ఏం లేదు, ఓన్లీ పెట్రోల్ వెహికలే. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి కూడా 100% అనుకోర్రి. జస్ట్ 17,000 మాత్రమే తిరిగింది. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఈ సార్ ఈ బ్రేక్ లైట్ ఒక్కటి, ఇది ఒక్కటి పగిలి ఉన్నది. ఇది ఒక్కటి డ్యామేజ్ తప్ప బండికి అయితే ఎక్కడ ఎలాంటిది లేదు. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. బండికి ఇన్సూరెన్స్ వచ్చేసి కంపెనీ నుంచి ఏదైతే 3 ఇయర్స్ ఇస్తాడో ఆ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంటుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి మేజర్గా ఎక్కడ ఎలాంటి చిన్న చిన్న స్క్రాచెస్ కానీ ఏది ఏ డ్యామేజ్ అయితే లేదు సార్. బండి సిల్వర్ కలరు.
టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి. ఈ బంపర్లకు మాత్రం చిన్న చిన్న అక్కడక్కడ స్క్రాచెస్ ఉన్నాయి. బండి మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే ఆ స్క్రాచెస్ కనబడతాయి. బానట్లా ఒకటి ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్ సార్. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు. ఈ బండికి ABS break ఇచ్చిండు, రెండు ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ అడ్డ పట్టి కానీ అవన్నీ మాత్రం ఒరిజినలే ఉన్నాయి. జస్ట్ 17,000 మాత్రమే తిరిగింది. ఇగో ఈ బానట్ కూడా ఒరిజినలే. బండి మీరు ఎవరన్నా లోన్ కోతాన్న లోన్ కూడా వస్తుంది సార్, ఇబ్బంది ఏం లేదు సార్. ఇది Maruti Alto K10 VXi plus sir. ఇది 2024 1వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి 17,000 చిల్లర మాత్రమే తిరిగింది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే సార్. బండికి ఇన్సూరెన్స్ వచ్చేసి కంపెనీది 3 ఇయర్స్ ఇస్తారు. ఆ ఇన్సూరెన్స్ అనేది వ్యాలిడిటీలో ఉన్నది. దాదాపు టైల్ కానీ ఏది కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలేదు. బండికి సంబంధించి మొత్తం అంటే మొత్తం ఒరిజినలే ఉన్నది. బండికి అక్కడక్కడ ఓన్లీ బంపర్కి ఒక రెండు గీతలు తప్ప బండి మొత్తం ఒరిజినలే. <clears throat> బండి ధర వచ్చేసి కస్టమర్ 4,80,000 చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 4,80,000 చెప్తున్నాడు. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. ఆల్టో VXI 2024 1వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి ధర వచ్చేసి కస్టమర్ 4,80,000 చెప్తున్నాడు. బండికి రివర్స్ కెమెరా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.